palatalikulaకి అరకిలో బెల్లం, 3/4 లీటర్ పాలు, పావు లీటర్ నీళ్ళు, అరసోళ్ళు బియ్యపిండి, అరగిద్దుడు సగ్గుబియ్యం, 4 యాలకులు. ముందుగా సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలన్నమాట. మనం వండటం మొదలు పెట్టాక నానబెట్టుకున్నా సరిపోయిద్దండి, ఇంకా ముందేం అక్కర్లేదు. మనం వండటం ఎప్పుడైతే మొదలు పెడతామో అప్పుడు నానబెట్టుకోవాలి. తర్వాత తీసుకున్నటువంటి బియ్య పిండిని ఇలా పొడి గిన్నెలో వేసి వేయించుకోవాలి. పిండి చేత్తో పట్టుకుంటే కాలాలన్నమాట కొంచెం. అట్లా సన్న సగ పెట్టుకొని వేయించాలి. అలా వేయించితే ఏమవుతుందంటే పాల తాలికలు వండాక ఆ తాలికలు ఇరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. అందుకని ఇట్లా వేయించి కలుపుకోవాలి. అయితే తడి బియ్య పిండి అయినా వేయించుకోవచ్చండి. తడిది అయితే 3 గిద్దలు పడుతుందండి. అంటే తడి బియ్యం నానబెట్టి పట్టించుకుంటాం కదా, అదైతే 3 గిద్దలు పడుతుంది. ఇది పొడి బియ్య పిండి కాబట్టి అరసోళ్ళే వేయించాం అనమాట. అరకిలో బెల్లానికి అరసోళ్ళు వేయించాం, అదైతే అరకిలో బెల్లానికి 3 గిద్దలు పడుతుంది. ఇప్పుడు పాలు నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టి మూత వేసామండి. ఈ బియ్య పిండిలో ఒక స్పూను మైదా పిండి వేస్తాను అన్నమాట. తడిపిండి అయితే అక్కర్లేదు, పొడి బియ్య పిండి కాబట్టి వేసుకున్నాం. ఒక పక్కన ఈ బెల్లం కూడా చితక్కొట్టి పాకం లైట్గా పాకంలా పడుతున్నాం అనమాట. ఒక గిద్దె నీళ్ళు పోసామండి అందులో. ఈ పాకం అనేది మన ఇష్టం, పలచగానా ఇది కొంచెం చిక్కగా అనేది మన ఇష్టం అండి, ఎట్లయినా పర్వాలేదు, ఎవరి ఇష్టం బట్టి వాళ్ళు కలుపుకోవచ్చు, ఎలా కలిపినా ఓకే. ఓ పక్కన ఇట్లా అవి పాలు కాగే లోపల ఈ పాకం పెట్టుకున్నాం కదండి, ఇది కొంచెం వడబోస్తున్నాం, ఏదైనా నలకలున్నా పోతాయి అని చెప్పి వడబోస్తున్నాం. అయితే ఇది డైరెక్ట్గా అందులో అయినా పోసేసుకోవచ్చు, లేదా కొంచెం ఉడకబెట్టి అయినా పోసుకోవచ్చు అండి. ఎవరి ఇష్టం వచ్చినట్టు, ఎవరికి ఎలా నచ్చితే అలా కలుపుకోవచ్చు అనమాట. బెల్లం ఇట్లా వంచేసింది, ఆ పైన అయినా పోసుకోవచ్చు, లేదా ఇంకొక ఉడుకు రానియచ్చు అన్నమాట సన్నటి సెగ మీద. అయితే ఇందాక పాలు నీళ్ళు కలిపి పొయ్యి మీద పెట్టాం కదండి, అవి కాగాక మనం బియ్యపిండి కలుపుకుందామండి. పాలు నీళ్ళు మనం లీటర్ పెట్టాం కదా, చెరు సగం పోసుకోవచ్చండి పాలు నీళ్ళు, లేదా పాలు ఎక్కువ నీళ్ళు తక్కువైనా పోసుకోవచ్చు, మన వీలుని బట్టి చేసుకోవచ్చు అనమాట. అవి కాగాక సగ్గుబియ్యం వేసేసాం. సగ్గుబియ్యం వేసి సన్నటి సెగ మీద వండుకోవాలన్నమాట. ఇప్పుడు అందులో ఇప్పుడు అవి ఉడుకుతున్నంతసేపులో మనం ఇందాక ఉడికించు కొంచెం పాకం, అలాగే ఈ ఉడికిన పాలు వడబోస్తా కలపాలండి. ఎందుకంటే సగ్గుబియ్యం కనుక ఇందులో పడితే తాలికలు ఒత్తేటప్పుడు గిద్దల్లో అడ్డుపడతాయి, అందుకని ఇలా పోస్తున్నాను అనమాట.
ఇలా మెల్లగా చూసుకుంటా కలుపుకోవాలండి. మన చక్రాల పిండి కనుక ఎట్లా చక్రాలు ఒత్తుకోవడానికి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. తీపి కూడా వేసుకున్నాం కదా, అందులోది కొంచెం తీయగా ఉంటాయని మెల్లగా చూసుకుంటా కలపాలండి. మనం అందులో పోస్తున్నాం కదా, తర్వాత కొంచెం తగ్గినట్టు అనిపిస్తే ఒక గిద్దెడు పాలు పోసామండి, చూపిస్తాను అది కూడాను. పిండి చక్కగా నిదానంగా కలుపుకోవాలండి. అప్పుడు తాలికలు చక్కగా ఉడుకుతాయి అన్నమాట. కొత్త వాళ్ళకి అర్థం కావాలని ఈ పిండి కలపటం మొత్తం చూపిస్తున్నానండి. అయితే మన స్వీట్స్ ఇప్పుడు కొని పెడుతున్నారు కానీ భోజనాల్లో, అది వరకు అయితే ఈ పాల తాలికలే వండి భోజనాల్లో పెట్టేవాళ్ళు. రాను రాను పాల తాలికల బదులు సగ్గుబియ్యం పెడతాం మొదలుపెట్టారు. మా చిన్నప్పుడు కూడా భోజనాల్లో సగ్గుబియ్యం పాయసం పెట్టేవాళ్ళు అరటి డొప్పల్లో. తర్వాత తర్వాత స్వీట్స్ పెడుతున్నారండి. మదంటే పాకం ఇంకా ఉడకాలా?
ఇక్కడికి వచ్చింది, పర్వాలేదు, దగ్గరకు వచ్చినట్టే.
పర్వాలేదు, దగ్గరికి వచ్చినట్టే.
అట్ట ఉడికింది అయితే బాగుంటుంది తొందరగా. నీకు ఇది తొందరగా అయిపోతుంది. కొంచెం ఇట్ట కొంచెం చిక్కబడితే పలచగా
ఇంకొంచెం పోస్తున్నారా పాలు?
కలవల.
తేనెలాగా బాగుంటుంది.
ఇది ముద్ద రావాలా, అందుకని ఇంకొంచెం పోసింది.
పిండి ముద్దలా చేసి గిద్దల్లో పెట్టాలి కదా.
కాలుతున్నట్టుందిగా.
కాలుతుంది మరి.
అందుకే గెత్త కాసేపు ఒత్తులే చేయి పట్టని, తర్వాత కలిపి వండ చేసి
ఇంకొంచెం వేద్దాం,
ఇది కొంచెం పడతాయి సరిపోద్దా?
కొంచెం చాలు.
గిద్దలు వత్తలేము లేదు.
సగ్గుబియ్యం రాకుండా గెరాటి పెడుతున్నారు అంతే కదా.
అడ్డం పడతాయండి గిద్దలు ఇద్దరు వద్దు దానికి.
సరిపోయిద్దా ఆంటీ? ముద్దగా వస్తుందా? పిండి వేయించి కలిపితే
అట్లా పాలు పోసి
ఇంకా
ఇట్లా ఏది బెజ్జాలు ఏమంటే ఇట్లా 3 బెజ్జాలు అయితే బాగుంటుంది. లావుగా ఉంటే పాల తాలికలు బాగుంటాయి.
అంతే.
పెట్టండి ఆంటీ.
చూసే పాపాలు కదా తిప్పటం కాదు, ఒత్తిన కురవాపాలు కదా.
గేటు తీసే సమస్య ఉడుకుతా
పాలు సన్నసగ పెట్టి ఇట్లా ఒత్తుకోవాలి.
వస్తూ ఉంటే బాగుంటాయి అది అట్ట.
కాసేపు తిప్ప చూసి
తాలికలు నొక్కాక తిప్పకూడదు. ఇలా చేయి తడుపుకొని చక్రాల గిద్దల్లో పిండి పెడితే చక్కగా వస్తాయండి తాలికలు. పిండి మాత్రం వేడి నీళ్ళు పోసి కలుపుతాం కదా, అదే పాలు నీళ్ళు కలిపి చక్కగా బోలుగా రబ్బర్ అల్లే ఉంటుందండి. తాలికలు అలా వేసాక గిద్దకి గిద్దకి ఒక నిమిషం గ్యాప్ ఉండాలి. మెల్లగా ఎరగకుండా తిప్పాలండి. సన్న సగం మీదే వండారు. ఈ పాల తాలికలు ఒకదాని తర్వాత అన్నీ ఒకటి ఒత్తుకోవటమేనండి. అయితే ఇప్పుడు అర లీటరు పాలు అర లీటర్ నీళ్ళు చెప్పాం కదా అరకిలో బెల్లానికి. అయితే కిలో బెల్లం అనుకోండి, లీటర్ పాలు లీటర్ నీళ్ళు పోయాలన్నమాట. పాలు ఎక్కువైనా పోసుకోవచ్చు, ఇలా ఈ కొలత అయితే సరిపోతుంది. కిలో బెల్లానికి లీటర్ పాలు లీటర్ నీళ్ళు. అయితే ఇందాక కలిపినప్పుడు ఇందులో నీళ్ళు తీసి పిండి కలపడానికి కూడా ఇయ్యే వాడామన్నమాట. పాయసం పలచగా కావాలనుకునే వాళ్ళు ఇంకా ఎక్కువైనా పోసుకోవచ్చు, చిక్కగా కావాలనుకునే వాళ్ళు ఇలా పోసుకుంటే సరిపోతుందండి. అయితే తర్వాత తగ్గితే పాలైనా పోసుకోవచ్చు, కానీ నీళ్ళు మాత్రం తర్వాత పోస్తే టేస్ట్ బాగోదండి. పోసే నీళ్ళే ముందులోనే పోసుకోవాలన్నమాట. అయితే ఈ పాల తాలికలు వినాయకుడికి చాలా ఇష్టం అండి. వినాయక చవితి అప్పుడు కానీ వినాయకుడికి దండం పెట్టుకోవాలన్నా పాల తాలికలు వండుతారండి. మేము పోసిన లీటర్ చాలలేదండి, అందుకే ఒక గిద్దుడు పాలు కలిపాము ఇప్పుడే. పాల తాలికలు మాకన్నా మా పక్కింటి ఆంటీ వాళ్ళు బాగా చేస్తారండి, అందుకే వాళ్ళని పిలిచాము. ఇది వినాయకుడికి ఇంకా గ్రామదేవత సంబరాలకి బాగా చేస్తారండి. ఇంకా ఆడపిల్లలు పుష్పవతి అయినప్పుడు కూడా ఇది వండి పెడతా ఉంటారు. ఇంకా కొన్ని చోట్ల అయితే ఊరంతా కూడా పంచుతారండి స్వీట్ కింద. ఇది అంత ఫేమస్ అండి ఈ వంటకం. సెగ మాత్రం పెంచకూడదండి. ఇట్లా చివరిలో మిగిలినటువంటి కొంచెం పిండిని నీళ్ళు పోసి కలిపేసి పాయసంలో పోసుకుంటే పాయసం కూడా చిక్కదనం వచ్చింది అనమాట. అందువల్ల కొంచెం పిండి ఇలా కలిపి నీళ్ళల్లో కలిపి పాయసంలో పోసేయాలి. గ్రామ దేవతలకి సద్య నైవేద్యంతో పాటు ఈ పాల తాలికలు కూడా వేడుకగా పెడతారండి. సేమియా లేని రోజుల్లో కూడా ఈ పాల తాలికలే అండి బాగా ఉండేవాళ్ళు. ఈ తాలిక ఉడికింది లేనిది చూసుకొని అప్పుడు మనం బెల్లం కలుపుకోవాలన్నమాట. ఇది ఎలా చూసుకోవాలంటే పక్కన నీళ్ళల్లో వేసి చేత్తో పట్టుకుంటే ఫస్ట్లో అయితే ఇరిగిపోతుందండి. ఉడకనప్పుడు పట్టుకోగానే ఇరిగిపోతుంది అనమాట, మెత్తగా ఉంటుంది. అదే తాలిక ఉడికాకైతే గట్టిగా ఉంటుంది అన్నమాట, అది గుర్తు.
అది గట్టి పడ్డప్పుడు మనం బెల్లం కలుపుకోవాలి. కొంతమంది కొంచెం ముందైనా కలిపేస్తారండి. బెల్లం అనేది మన ఇష్టము. ఆంటీ మెల్లగా తిప్పుతున్నారు. ఒక 10 నిమిషాలు అయ్యాక చూసాం అనమాట. మళ్ళీ ఇంకోసారి చూసాము. తాలిక చక్కగా గట్టిగా ఉందన్నమాట. ఇంకొంచెం ఒక 10 నిమిషాలు మళ్ళీ ఉడకనిచ్చామండి. అప్పుడు ఇంకా టేస్ట్ బాగుంటుంది, పూర్తిగా ఉడికినట్టు ఉంటుంది అనమాట. ఇంకా ఒక 10 నిమిషాలు అట్లా మెల్లగా తిప్పుకుంటూ ఉడకనిచ్చామండి. ఈ పాల తాలికలు వండాక కొంతమంది అండి ముద్దపప్పు నెయ్యి వేసుకొని వేడివేడిగా తింటారన్నమాట. అలా కూడా చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పప్పు నెయ్యి కూడా కలుపుకొని తినండి. టౌన్లో కన్నా పల్లెటూరులలో బాగా వండుతారు. ఇటు మళ్ళా చూసాము తాలిక ఉడికిందా లేదా అని. ఫైనల్గా బాగుందండి. ఇప్పుడు చక్కగా గట్టిగా ఉంది. ఇప్పుడు బెల్లం తీసుకొచ్చి పోస్తున్నామండి. బెల్లం పాకం కొంచెం ముందైనా పోయొచ్చు, మన ఇష్టం. వేసాక బెల్లం ఒక ఉడుకు రానిచ్చేసేసి యాలకుల పొడి, వేయించిన జీడిపప్పు వేసాము. ఇది మరుసటి రోజుకైనా తినచ్చండి, చాలా బాగుంటుంది. పాకం అంతా చక్కగా కలిసేట్టు ఒక ఉడుకు రానిచ్చుకోవాలండి. తడి ఇంకోసారి చెప్తున్నాండి, తడి బియ్య పిండి అయితే, తడి బియ్యం పట్టించిన బియ్య పిండి అయితే అరకిలో బెల్లానికి 3 గిద్దల పిండి పడుతుందండి. ఇది పొడి బియ్య పిండి కాబట్టి అరకిలో బెల్లానికి అరసోళ్ళే వేసాను. ఓకే అండి, నోరూరించి పాల తాలికలు సిద్ధమైపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, thank you.